ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
S C and S T minority tribal welfare minister గా మా శాఖకు సంబంధించినటువంటి గత కొన్ని సంవత్సరాలకి మా డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అనేక ఏరియాస్ అంటే డబ్బులు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొన్న సుమారు నాలుగు ఐదు రోజుల క్రితం రాష్ట్రంలో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి లక్షలాది మంది పిల్లలు చదువుకుంటున్నటువంటి వెల్ఫేర్ కు ఒక స్పెషల్ సిఎస్ ను ఏర్పాటు చేసి మా పెండింగ్ బిల్స్ అన్ని గ్రీన్ ఛానల్ ద్వారా విడుదల చేస్తా అని చెప్పి ప్రకటన చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధర్మపురి నియోజకవర్గానికి అదేవిధంగా జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఇక్కడ డిగ్రీ కళాశాల ఏర్పాటు విషయంలో కూడా ఇంటర్మీడియట్ అయిపోయినాక ఏ ఏ నియోజకవర్గం కూడా డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేని నియోజకవర్గం ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదు. మన ధర్మపురిలే అటు ధర్మపురి మండలంలో డిగ్రీ కళాశాల లేదు ప్రభుత్వం, అదేవిధంగా మిగతా మండలాల్లో కూడా డిగ్రీ కళాశాల ఎక్కడ కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు కూడా కాలేదు, చేయలేదు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు. మన దానికి డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి ఒక కొద్ది రోజుల్లో పుట్టే ప్రభుత్వ పరంగా జీవో రావడం జరుగుతుంది అన్న విషయాన్ని కూడా దానికి సంబంధించిన ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చి ముఖ్యమంత్రి గారి యొక్క అప్రూవల్ చేస్తే రెండు మూడు రోజుల పాటు జీవో వెళ్తాయనే విషయాన్ని కూడా మీ ద్వారా ధర్మపురి ప్రజలకు కూడా మనవి చేస్తున్నాం. ఇంకా మిగిలినటువంటి ఏదైతే సివరేజ్ సంబంధించిన ప్రత్యేక సుమారు పదిహేడు కోట్ల రూపాయలతో సివరేజ్ ప్రత్యేకమైన ప్లాంట్ ఏర్పాటు చేసి ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మండల మున్సిపల్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే కలుషితమైనటువంటి వాటర్ గోదావరిలో కలవకుండా ఒక సివరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేసినందుకు పదిహేడు కోట్ల రూపాయలతో ప్రతిపాదన కూడా పోవడం జరిగింది. అది కూడా కొద్ది రోజుల్లో విడుదల కావడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్ లిఫ్ట్, అక్కపల్లి రిజర్వాయర్కి సంబంధించిన లిఫ్ట్ కానీ, అదేవిధంగా స్తంభంపల్లికి సంబంధించినటువంటి మిగిలిన మధ్యలో మిగిలిపోయిన లిఫ్ట్ కానీ, ఇంకా ఇతర సాగునీరుకి సంబంధించిన రోల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్యలో వర్సెస్ ఇరిగేషన్ మధ్యలో ఉన్నటువంటి ఏదైతే మా డిపార్ట్మెంట్ లో మీరు ఇక్కడ డ్యామ్ ఏర్పాటు చేసిండ్రు, ఇక్కడ కట్ట ఏర్పాటు చేసిండ్రు, మా అనుమతి లేకుండా ఫర్దర్ కూడా మీరు అనుమతి తీసుకోవాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలకి రిజర్వ్ ఫారెస్ట్ కు సంబంధించినటువంటి అధికారులతో రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఆ ఇబ్బంది ఉందో ప్రత్యేకంగా స్పెషల్ సెక్రటరీ గారితో మీటింగ్ ఏర్పాటు చేసి రిజర్వ్ డిపార్ట్మెంట్ రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళతో అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో ప్రత్యేకమైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఒక ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేసి ఆ సమస్య కూడా పరిష్కారం చేసి ఈ సందర్భంగా మన ధర్మపురి ప్రజలకు అటు లిఫ్ట్ల పరంగా ఏదైతే రోళ్లవాగు కానీ, అక్కపల్లి రిజర్వాయర్ కానీ, స్తంభంపల్లి రిజర్వాయర్ కానీ, ఉత్తరూరు సంబంధించిన మిషన్లన్నీ ఖరీఫ్ ఖరాబ్ అయిపోయినాయి. అవి ఎనభై రెండు లక్షల రూపాయలు అవి కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ధర్మపురి మీద ఆధారపడ్డ, గోదావరి మీద ఆధారపడ్డ లిఫ్ట్ దొంతాపూర్ కానీ, రాజారాం కానీ, జైనా కానీ, తిమ్మాపూర్ కానీ, రాయపట్నం కానీ, ఇవన్నీ కూడా నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని, ఇరిగేషన్ మినిస్టర్ గారిని కోరుతున్నాను. ఈ మెయింటెనెన్స్ అంతా మీరు ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వకుండా ఇంజనీర్ల ద్వారానే మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ డబ్బులు అనేది ప్రత్యేక కలెక్టర్ ద్వారా కలెక్టర్ కింద ఈ ఇరిగేషన్ లిఫ్ట్లకు సంబంధించినటువంటి కుషన్ అమౌంట్ అంటే ప్రత్యేకమైన అమౌంట్ ఇరిగేషన్ సంబంధించిన రైతులకు సాగునీరు విషయంలో కూడా గోదావరి పక్కన ఉంటే ఇక్కడ లిఫ్ట్లు ఏర్పాటు చేస్తే లిఫ్ట్ల మెయింటెనెన్స్ సంబంధించిన గతంలో సంవత్సరాల కొద్ది పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు కాంట్రాక్టులకు బిల్లు కూడా ఇప్పించకపోతే మేము వచ్చిన తర్వాత ఆ పెండింగ్ బిల్స్ అన్ని కూడా ఏదైతే లిఫ్ట్లపై ఆధారపడి పనిచేస్తున్న ఏజెన్సీలు అందరూ కూడా పెండింగ్ బిల్స్ ఇప్పించారు. ఎందుకు ఇప్పించడం జరిగిందంటే భవిష్యత్తులో కూడా రైతులకు ఆ లిఫ్ట్లకు ఇబ్బంది జరగకుండా ఆ కాంట్రాక్టర్ పనిచేయాలని చెప్పి రైతులను దృష్టిలో పెట్టుకొని మేము పనిచేయడం. మన దీనిలో భాగంగా ఈ రోజు నిన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బోనస్ సన్న బియ్యం బోనస్ విషయంలో కూడా నిన్న ప్రకటన, ఈ రోజు ప్రకటన దాని కూడా సానుకూలంగా కూడా త్వరలో వస్తానని ఆశిస్తున్నాం. నూటికి నూరు శాతం ఏదైతే డిగ్రీ కళాశాల కానీ, అదేవిధంగా బస్ డిపో ఏర్పాటు చేసే విషయంలో కానీ, అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేసే విషయంలో కానీ రేపు అతి త్వరలో పది పదిహేను రోజుల పాటు ఇంటిగ్రేటెడ్ రెండు వందల కోట్ల రూపాయలతో నేరేలో టెండర్స్ అయిపోయినాయి, ఏజెన్సీ ఫిక్సేషన్ అయిపోయింది, శంకుస్థాపన కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో కూడా ఆ కార్యక్రమాన్ని పెట్టుకుంటామనే విషయాన్ని కూడా మీ ద్వారా మనవి. ఇంకా ఇతర సమస్యలు మిగిలిపోయిన సమస్యలు ఒకటి తర్వాత ఒకటి చేస్తాం. సన్న బియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ ఉచితంగా మహిళా సోదరి మా కుటుంబాలకు కరెంటు ఫ్రీగా ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళా సోదరి మనకి గ్యాస్ సిలిండర్ సంబంధించిన సబ్సిడీ ఇవ్వడం కానీ, పది సంవత్సరాలకు వెళ్ళి ఇట్లా మీటింగ్ పెట్టుకొని కాగితాలు పట్టుకుని పోతే ఒక రేషన్ కార్డు ఇవ్వలేని దుస్థితి మీద సన్న బియ్యం పథకం అమలు చేసినాం, రేషన్ కార్డు పథకాన్ని అమలు చేసినాం, రెండు వందల యూనిట్ యూనిట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మీరు కట్టుకోవడానికో విలాసవంతమైన భవనాలు కట్టుకోవడానికి ప్రభుత్వ డబ్బులతో మీరు ప్రగతి భవన్ పెద్ద పెద్ద భవనాలు కట్టుకున్నాం. మీ పేదవాళ్ళు ఏమన్నా ఏం చేసినాం, ఒక ఎందుకు టూ బిహెచ్కే కొట్టిన ఇల్లు కట్టియాలి? ధర్మపురి రాజ్యం మీరే చేసింది కదా పది సంవత్సరాలు, మేము కాదు కదా రాజ్యం చేసింది, ఎందుకు టూ బిహెచ్కే కట్టియాలి? ఇలా ఇందిరమ్మ ఇళ్ల ద్వారా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ ధర్మపురి నియోజకవర్గంలో శాంక్షన్ చేసుకుంటే సుమారు వెయ్యి నుంచి పన్నెండు వందల ఇళ్ళు గ్రౌండింగ్ అయ్యి ప్రోగ్రెస్ లో ఉన్నాయి. ఇంకొక వెయ్యి ఇళ్ళు ఇంకొక ఈ రెండు మూడు నెలల ప్రోగ్రెస్ లోకి వస్తాయి. ఇక మీకున్నటువంటి తెలంగాణ ఆశ భాషతోని మీకున్నటువంటి అమాయకంగా పెట్టి మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేవు. నూటికి నూరు శాతం చెప్తున్నా కదా, మీరు ఎంతైతే నమ్మకం ధర్మపురి ప్రజలు, లక్ష్మణ్ కుమార్ మా అన్న ఎన్నిసార్లు ఓడినా గెలిచినా మా మధ్యలో ఉండడానికి నాకు ఓట్లేసి గెలిచిన ప్రజలందరికీ మనం చేస్తాం. ఒక పని తర్వాత ఒక పని చేసే బాధ్యత నాది. ఆర్థికంగా ప్రభుత్వం మీద భారం ఉన్నా నిన్న చెప్తున్న ఇంకో ప్రత్యేకమైన విషయం, నిన్న పొద్దున మొన్న పొద్దున డిప్యూటీ సీఎం గారు నాలుగు కోట్ల రూపాయలు షిఫ్టింగ్ ఆఫ్ వైర్స్ జీవో సంతకం పెట్టించింది. రేపు కాక జీవో వస్తుంది, డిగ్రీ కాలేజ్ జీవో వస్తుంది, శివరాజు జీవో తీసుకొస్తా. నేను పొద్దున్న లేస్తే మీరు ఎక్కడ అడగండి, మంత్రి గారిని అడిగితే మా ధర్మపురి దైవక్షేత్రానికి మా ధర్మపురి ప్రాంతానికి ఏం చేస్తున్నాను మంత్రి అడుగుతా తప్ప నేను వేరే పని అడిగాను. ఎందుకంటే నా ప్రజలు నాకు ఓట్లు వేసారు. నా శక్తి కొద్ది ఆ నరసింహస్వామి దయతోని మీ అందరి అభిమానంతో నేను నా శక్తి కొద్ది నేను నా పని చేస్తా, ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చేయాలి. నిన్న నిన్న కార్యక్రమాలు అంటే ఏ మాత్రం అవకాశం అయితే ధర్మపురిలోనే ఉండాలన్నా, లేదా నా ఐదు శాఖలకు సంబంధించిన మంత్రిత్వ శాఖలో కూడా పనుల మీద ఉండాలన్నా, నా ధర్మపురి ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి విషయంలో తీసుకురావాలి. నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన, నా జాలన జీవితంలో మా ధర్మపురి ప్రజలను రుణం తీసుకోవాలన్నా, నాకు గోదావరి పుష్కరాలు వస్తున్నాయన్న ఊహించని విధంగా డబ్బులు కావాలన్నా, అది ఇరవై ఆరు జనవరిలో మొదలైతే ఇరవై ఆరు డిసెంబర్ వరకు పని అయిపోవాలి పనులు. కానీ అందరి అన్ని వర్గాల ప్రజలతో ఒక మంచి మీటింగ్ ఆర్గనైజేషన్ పెట్టి అన్ని యొక్క బ్రాహ్మణ అగ్రహారం ఉన్నటువంటి వేద పండితులు, బ్రాహ్మణుల యొక్క అభిప్రాయం, అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకుంటా, అందరి పెద్దల అభిప్రాయం తీసుకుంటా, ఏ విధంగా పుష్కరాలు చేయాలి, ఏ విధంగా ఘాట్లు ఏర్పాటు చేయాలి, ఏ విధంగా రోడ్లు ఏర్పాటు చేయాలి, ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయాలి. ఇలా మన ఉగ్ర ఉగ్రనరసింహ స్వామి యొక్క దేవాలయానికి ఇబ్బంది అంటే ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఒక సామాన్యమైన కార్యకర్త ఒకటే జెండా పట్టుకున్నా, ఒకటే ఒకటే పార్టీని నమ్ముకున్నా. రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారి గారి నేతృత్వంలో పూట, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట, మా అత్యంత ఆప్తుడు, నా కష్టకాలంలో నా వెంబడి మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో పూట మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చేయాలని తపన తప్ప నాకు ఏది లే కోరిక పరంగా కూడా, ఏ ఆలోచన పరంగా కూడా నేను ముందుకు పోతలేను. ఆ విధంగా మీరు నాకు సహకరించాలని ప్రత్యేకంగా మా ధర్మపురి నియోజకవర్గ మీడియా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నా. ఊహించిన విధంగా మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలి, దానికి సూచనలు సలహాలు ఏదున్నా కూడా నేను రిసీవ్ చేసుకుంటా. ఖచ్చితంగా వారం నాన్న కొంచెం నాకు ఐదు శాఖలు ఆరు శాఖలు నాకు పెట్టిన నల్గొండ జిల్లా కూడా ముఖ్యమంత్రి గారు నాకు బాధ్యత చెప్పింది కాబట్టి వారంలో నేనైతే రెండో మూడు రోజులు ప్రజలకు ఇక్కడ ఇదే నియోజకవర్గం అంటే ఈ కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ ఇక్కడనే మీకు అందుబాటులో ఉంది. దయచేసి అన్యత ధర్మపురి నియోజకవర్గ ప్రజలు నన్ను వేరే విధంగా అనుకోవద్దు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి బాధ్యత నా మీద ఎక్కువ పెట్టి, అందుకని వ్యక్తిగతంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మా ధర్మపురి ప్రజలకు మనం చేసుకుంటున్నాం. ప్రతి శని ఆదివారం వందకు వంద శాతం ఉండటానికి ప్రయత్నం చేస్తా. అనుకోకుండా లేకపోయినా మిగతా రోజులైనా కూడా అందుబాటులో ఉంటే ఎవరు వచ్చినా కలవచ్చు, ఎవరితో మాట్లాడతా, ఏ పార్టీ కానీ ఏ వర్గం అని అవసరం లేదు. ధర్మపురి నియోజకవర్గం రెండు లక్షల ఇరవై ఆరు ప్రజలకు నేను ఎమ్మెల్యేను, తర్వాత మంత్రి. నా ప్రజలకు జవాబు చెప్పినాకనే నేను ముందుకు పోతా. కాబట్టి మీ మీడియా పరంగా ఈ రోజు నేను చేసే మంచి పనిని మీ ముందు మీరు అన్ని విధాలుగా నాకు సహకరించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.